కొఫూ కాన్ షీటోరియో కరాటే స్కూల్ ఇండియా వారు పర్యవేక్షణలో శారదా కరాటే స్కూల్ కరాటే ఇన్స్పెక్టర్ బల్లం కిషోర్ ఆధ్వర్యంలో శారదా కరాటే స్కూల్లోని విద్యార్థులు అద్భుత ప్రతిభ కనబర్చి బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్లో ఉత్తీర్ణులైన విద్యార్థులకు అవార్డులు అందజేసే కార్యక్రమం విజయవాడ షాదీఖానా నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ అవుతు శ్రీ శైలజారెడ్డి, A P fibre net chairman Punuru Gautam Reddy, ముప్పైవ డివిజన్ కార్పొరేటర్ జిహెచ్ఎస్వి జానారెడ్డి పాల్గొన్నారు.
గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ ఆకు శ్రీనివాస శైలజ శ్రీనివాస రెడ్డి గారికి మరియు వెంకటరావు గారు, ysrcp నాయకులు కృష్ణ అందరూ కూడా ఉన్నారు. మరి వీళ్ళ బల ప్రదర్శనలో విద్యార్థి దశ నుండి నేర్చుకుంటూ ఉన్న మన ఆత్మ మనుషులు నేర్చుకోవడానికి. ఆ తర్వాత పి రేవతి రేణుక అందరూ ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి మన క్రీడాకారులను ప్రోత్సహిద్దాం. అందరూ లైన్లో ఉండాలి. M Kushal, top five white to yellow belt. M Kushal, S Mahi Adarsham. Next yellow to orange belt.
Priyadarshini, Revathi, okay, Kushal first, Mahi Abhiram first.
Yellow to orange M D Ravindra. Next Trilok, next K Lokesh Ram, Lokesh G Mukesh, K M Fiber. Ready, get ready. Next orange to green belt. Charan Sai, Dedipya, Manikanta, Naganaveen, Nagul Meera. మళ్ళీ దయచేసి రావాలి. ఫాస్ట్ అందరు గట్టిగా క్లాస్ కొట్టండి మనకి, ఎందుకంటే ఎంతో క్రీడాకారులు కష్టపడ్డారు. మరి ఈ కార్యక్రమాన్ని క్రీడాకారులు ప్రోత్సహించడానికి ఇచ్చేసిన మహిళలందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము. Top five orange to green belt. Charan Sai, Dedipya, Manikanta, Naganaveen, Nagul Meeravalli.
చిన్న వయసు నుంచి ఈ కరాటే కోచింగ్ వల్ల పిల్లలకి వాళ్ళని వాళ్ళు కాపాడుకునే విధంగా ఈ కరాటే కోచింగ్ అనేది చాలా ఉపయోగపడుతుందని చెప్పి అందరికీ కూడా తెలియపరచుకుంటారు. తల్లిదండ్రులు కూడా క్రమశిక్షణగా పిల్లల్ని చక్కగా కోచింగ్ పంపించి, మీరు పంపించిన వెంటనే కిషోర్ కానీ ఇతర కోచ్లు కూడా వాళ్ళకి చక్కటి చక్కటి ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఇప్పుడు పిల్లలు చూసాము, ఎంతో చక్కగా ఆడపిల్లలు ఏదైతే మగవాళ్ళు ఇబ్బంది పెడితే ఏ విధంగా వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి కాపాడుకోవాలని చెప్పని మనకు చూపెట్టడం కానివ్వండి, పిల్లలకి ఇందాక టైల్స్ ద్వారా చిన్న పిల్లల మీద కూడా తల మీద కూడా ప్రయోగించడం జరిగింది. వాళ్ళు ఎక్కడ కూడా ఈ కరాటే ట్రైనింగ్ వల్ల వాళ్ళు చక్కగా వాళ్ళు చాలా దృఢంగా అందరూ కూడా చాలా చక్కగా ఉండడం జరిగింది. పిల్లలు ఇదే విధంగా ఇదే ప్రకారం ఎల్లో బెల్ట్ అని, ఆరెంజ్ బెల్ట్ అని, గ్రీన్ బెల్ట్ అని మీరందరూ కూడా కరాటేలో టాప్ బెల్ట్ బెల్ట్ వేసుకునే విధంగా మీరు ట్రైనింగ్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, దాదాపు ఎన్ని సంవత్సరాల నుంచి కిషోర్ త్రీ ఇయర్స్ నుంచి కిషోర్ చక్కగా ఈ కోచింగ్లో ఎంతోమంది పిల్లలకి ఈ కరాటే క్లాసెస్ నేర్పిస్తున్న కిషోర్ చాలా బాగా పిల్లలకు ట్రైనింగ్ ఇస్తున్నారు. తల్లిదండ్రులందరూ కూడా పిల్లల్ని బాగా ఈ కరాటేలో కోచింగ్ ఇప్పించుకునే విధంగా ఉండాలని చెప్పని కిషోర్ కూడా మరింత మందికి ఈ కరాటే వల్ల ఏంటంటే మొదలు మనకి మనం ధైర్యంగా ఉండాలని తెలుసుకుంటాం. అందుకని ఈ కరాటే మంది తెలియపరచుకుంటూ ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కరాటే మాస్టర్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ బెల్ట్లు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సెంట్రల్ నియోజకవర్గపు ఇన్ఛార్జి శ్రీ వెల్లంపల్లి శ్రీని గారికి, అలాగే మరో ముఖ్య అతిథి గౌతమ్ రెడ్డి గారికి, అట్లానే డిప్యూటీ మేయర్ రౌతు శ్రీశైలజారెడ్డి గారికి, మిగతా కార్పొరేటర్లకి అందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి పేరెంట్స్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజుల్లో విద్య ఎంతైతే ముఖ్యం, సమాజంలో పిల్లలకి స్పోర్ట్స్ కూడా అంత ముఖ్యం అని ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవటం మూలంగానే ఇట్లాంటి కరాటే ఇన్స్టిట్యూషన్లు ఏంటి, అలాగే మిగతా విద్య స్పోర్ట్స్లో మంచి ప్రతిభ ప్రతిభ కనపరుస్తూ ఉన్నారు. అలాగే మూడు సంవత్సరాలుగా నిర్విరామంగా ఇంత మంచి శిక్షణ పొందినటువంటి ఈ పిల్లలందరూ వీళ్ళ ఉత్సాహం చూస్తుంటే వీళ్ళు భవిష్యత్తులో నేషనల్ ఏంటి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా రాణిస్తారు, భారతదేశానికి మంచి పేరు ప్రఖ్యాతలు తీసుకొస్తారని మనస్ఫూర్తిగా ఆశీర్ ఆశిస్తూ పిల్లలందరికీ ఆశీర్వాదం తెలుసు తెలియజేస్తూ, అలాగే ఈ ఇన్స్టిట్యూషన్ తరఫున ముఖ్య అతిథిగా విచ్చేసిన కోచ్ కోచ్ వాసు గారికి, అలాగే కన్నా గారికి, మిగతా పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
కొఫుకాన్ ఆఫ్ ఇండియా వారి స్టూడెంట్ కరాటే క్లబ్ ఆధ్వర్యంలో శారదా కరాటే స్కూల్ విద్యార్థులు belt grading test chief instructor A P chief T Vasu గారు పర్యవేక్షణ నిర్వహించడం జరిగింది. దీంట్లో పాల్గొన్న మా మా సెంట్రల్ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ గారు కానీ, అదేవిధంగా A P five one eight Gautam Reddy గారు కానీ, డిప్యూటీ మేయర్ డిప్యూటీ మేయర్ అవుతు శ్రీధర్ రెడ్డి కానీ, అలా జానారెడ్డి గారు ఇలా పాల్గొని మా విద్యార్థులకి దీవెనలు అందించడం మాకు ఎంతో సభ ఎంతో సంతోషకరంగా ఉంది. అట్లాగే యొక్క కార్యక్రమం ఇచ్చేసిన అధికార ప్రతినిధి అయిన మా టెక్నిక్ కృష్ణ గారు కూడా ఇచ్చేసి మా స్టూడెంట్స్ అందరికీ స్టూడెంట్స్ అందరికీ ఆశీస్సులు అందజేయడం జరిగింది. ఇలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి విచ్చేసిన ఎంతో ఎంతో కఠోర దీక్ష కఠోర దీక్ష చేసిన విద్యార్థులు కానీ, అదేవిధంగా వారు సహకరించి ఈ యొక్క ఈవెంట్ను ఆద్యంతం కూడా ముందు నడిపించిన వారి తల్లిదండ్రులు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా ఇలాంటి సహకారం తల్లిదండ్రులకు నాకు అందించాలని కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమం చేసిన అందరినీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.